జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని ఆన్లైన్ కేంద్రం నిర్వాహకుడి అకౌంట్ నుంచి మూడు రోజుల క్రితం హ్యాకర్లు డబ్బులు కాజేసిన ఘటన శుక్రవారం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం సిద్ధం సాయికుమార్ కాటారం మండల కేంద్రంలో సిఎస్సి ఆన్లైన్ సెంటర్ నిర్వహిస్తున్నాడు. కొన్ని రోజులుగా పలు సిఎస్సికి సంబంధించిన యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలని ఆన్లైన్ వెబ్సైట్ లింకులు సాయికుమార్ సెల్ ఫోన్కు మెసేజ్లు, కాల్స్ వచ్చాయి. దీనిపై సాయికుమార్ సిఎస్సి అధికారులను సంప్రదించగా యాప్స్లకు స్పందించవద్దని తెలిపారు. ఇదే క్రమంలో సాయికుమార్ అదే తరహాలో వచ్చిన ఫేక్ కాల్స్ కు సమాధానమిచ్చారు. ఈ నెల ఇరవై నాలుగున సాయికుమార్కు చెందిన ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ అకౌంట్ నుంచి ముప్పై ఆరు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి ఆయనకు తెలియకుండానే ట్రాన్స్ఫర్ అయ్యాయి. అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయినట్లు గుర్తించిన సాయికుమార్ ఆరా తీయగా అకౌంట్ నుంచి అమెజాన్ ప్రొడక్టు కొనుగోలుకు ట్రాన్స్ఫర్ అయినట్లు వివరాలు ఉన్నాయి. దీంతో కంగుతిన్న సాయికుమార్ ఆన్లైన్ ద్వారా సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశారు.
నా పేరు సిద్ధం సాయి కుమార్. నేను ఇక్కడ కాటారం మండలం, జ- జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో ఇంటర్నెట్ సెంటర్ నడుపుతున్నానండి. ఆ, గత ఇరవై మూడవ తారీఖు నాకు మాది సిఎస్సి స్పైస్ మెన్ అని చెప్పేసి ఒక కాల్ వచ్చింది. కాల్ చేస్తే నేను మా డిస్టిక్ వాళ్ళకును మా హెడ్ ఆఫీస్ వాళ్ళకు కాల్ కాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడితే వాడు ఫేక్ అని తెలిసింది. ఫేక్ అని తెలిస్తే వాళ్ళు చెప్పిన యాప్స్ కానీ ఇవి కానీ ఇన్స్టాల్ చేయకని చెప్పినారు. ఇన్స్టాల్ చేయకని చెప్పేసిన వాళ్ళే నేను ఇన్స్టాల్ చేయకుండా సపరేట్గా పక్కకు పెట్టేసిన. ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటలకు నా అకౌంట్లో బ్యాలెన్స్ కొట్టేసిండు. తర్వాత ఎనిమిది ముప్పై నిమిషాల తర్వాత ఎనిమిది నలభై నిమిషాలకి వెళ్ళి నా వాట్సాప్ హ్యాక్ చేసి చాట్ చేసి మొదలుపెట్టిండు. నాకు తెలిసిన ఫ్రెండు నీ వాట్సాప్లో యాప్స్ పెట్టినావా, ఏ యాప్స్ అని ఫోన్ చేసి నేను మొబైల్ చేసి ఆల్రెడీ వాట్సాప్ హ్యాక్ అయ్యి నా మొబైల్ హ్యాక్ అయ్యి వాట్సాప్ చాట్ జరుగుతుంది. నేను వెంటనే స్పందించి మా అన్నయ్యతోటి ఇది ఫేక్ యాప్ అని చెప్పేసి ఫేక్ యాప్స్ అని చెప్పేసి గ్రూప్లో పెట్టేస్తే వాళ్ళు కాదు కాదు ఇది రియలే అని చెప్పేసి మామూలుగానే మళ్ళీ రిప్లై ఇస్తుండు. మేము పడే సైబర్ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా వాళ్ళు మీ వాట్సాప్ తొందర లాగిన్ కాండి, ఆయన యాడ్ అయి ఉంటే ఆయన రిమూవ్ చేసేయండి అని చెప్పారు. మేము పడే లాగిన్ అయ్యి రిమూవ్ చేసాం. తర్వాత నేను అన్నం తిని ఇంటికి మా షాప్ కాడికి వచ్చి చెక్ అకౌంట్లలో బ్యాలెన్స్ చెక్ చేసుకునే వరకు నా అన్ని అకౌంట్లలో బ్యాలెన్స్ కరెక్టే ఉన్నాయండి. నాది ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్లో వచ్చేసి దాని సర్వర్ వీక్ ఉండడం వల్ల దాన్ని హ్యాక్ చేసుకొని దాంట్లో ఉన్న ఎనభై ఆరు వేలు నా నేను డైలీ చేసుకున్న రొ రొటీన్ అమౌంట్ ఎనభై ఆరు వేలు హ్యాక్ చేసుకొని తీసుకోవడం జరిగింది. దాన్ని త్రూ అమెజాన్ ద్వారా చేసుకున్న కావున కొంచెం అధికారులు స్పందించి నాకు తొందరగా నా మనీ నాకు ఇవ్వగలరని నేను కోరుకుంటున్నాను.